ఒకానొక రోజు ఒక యవనస్తుడు పాస్టర్ గారితో ఆదాం గురించి మాట్లాడుతూ, పాస్టర్ గారు ఆదాముకు అసలు బుద్ధి లేదండి అని అంటే, పాస్టర్ గారు వెంటనే, అదేమిటయ్యా అంత పెద్ద మాట అనేశావు అని ఆశ్చర్యంగా చూడగా, ఆ యవనస్తుడు, లేకపోతే ఏంటండి, దేవుడు అన్ని పండ్లు ఇచ్చి ఒకే ఒక్క పండు తినవద్దని అన్నాడు. మిగిలిన పండ్లన్నిటిని వదిలేసి ఆ ఒక్క పండే తిన్నాడు. వద్దంటే ఎందుకు తినాలి చెప్పండి? ఆనాడు ఆదాము స్థానంలో నేను ఉన్నట్లయితే అసలు ఆ పండు జోలికి వెళ్ళేవాడిని కాదు అని అంటుంటే, అప్పుడు పాస్టర్ గారు బాగా ఆలోచించి ఆ కుర్రవాడిని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. పాస్టర్ గారు రకరకాల వంటలు సిద్ధం చేయించి డైనింగ్ టేబుల్ మీద పెట్టించాడు. ఆ యవనస్తుడికి అన్ని డిషెస్ చూపిస్తూ, ఈ టేబుల్ మీద ఉన్న మంచి మంచి ఐటమ్స్ అన్నీ నీకోసమే, తిను. అయితే టేబుల్ మధ్యలో ఉన్న ఈ గిన్నె మాత్రము తెరిచే ప్రయత్నం చేయవద్దు, దాని సంగతి మనం తర్వాత చూద్దామన్నారు. ఇంతలో ఫోన్ కాల్ వస్తే మాట్లాడడానికి పాస్టర్ గారు హాల్లోకి వెళ్ళారు. ఆ యన యవనస్తుని కళ్ళ ముందు ఎన్నో రకాల వంటలు ఉన్నా వాటితో తృప్తి పడక పాస్టర్ గారు ఎలాగూ ఫోన్ మాట్లాడుతున్నారు కావున వచ్చేలోపు ఆ పాస్టర్ గారు తెరవద్దు అన్న ఆ గిన్నెలో ఏముందో చూడాలని తెరిచే ప్రయత్నం చేయగా అందులో ఉన్న పక్షి కాస్త ఎగిరిపోయిందట. అయ్యో, పాస్టర్ గారు వచ్చే లోపల ఎలాగైనా ఆ పక్షిని పట్టుకొని మరలా లోపల పెట్టాలని దానిని పట్టుకునే క్రమంలో డైనింగ్ టేబుల్ మీద పడ్డాడట. ఆ డైనింగ్ టేబుల్ కాస్త వచ్చి అతని మీద పడేసరికి టేబుల్ మీద ఉన్నవన్నీ అతని మీద పడ్డాయి. గట్టిగా శబ్దమైంది. ఆ శబ్దానికి పాస్టర్ గారు గబగబా వచ్చి ఆ యవనస్తుని చూసి ఏమైందయ్యా అని అంటూ ఉంటే ఆ యవనస్తుడు ఇలా అన్నాడు, నాకు అర్థమైంది పాస్టర్ గారు, ఆదాం స్థానంలో నేనున్నా నేను కూడా ఆ పండు తినేవాడినని ఇప్పుడు అర్థమైంది. దయచేసి గమనించండి, ఈనాడు అనేక మంది తప్పుడు పనులు చేయకపోవడానికి కారణం వారు పైనుంచి ఊడిపడ్డ వాళ్ళు కాదు, కానీ వారికి అవకాశం రాలేదు. కాబట్టి ఆదాము స్థానంలో మనమున్న అదే విధంగా పడిపోయే వాళ్ళము. కావున పాపంలో పడిపోయిన వారిని చూచి ఆ స్థానంలో నేను ఉన్నట్లయితే ఆ విధముగా పాపిష్టి పనులు చేసేవాడిని కాదు అని గొప్పలు చెప్పుకోకుండా దారి తప్పిన పాపంలో పడినటువంటి వారిపై కనికరపడి మరల వారు విశ్వాసంలో కొనసాగులాగున బలపరిచే బాధ్యత మన మీద ఉందనే సత్యము మర్చిపోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కిన ఎడల ఆత్మ సంబంధమైన మనము శోధింపబడుదుమేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. గలతీలకు రాసిన పత్రిక ఆరు ఒకటి. అదే సమయంలో మనం క్రియాపూర్వకముగా పాపము చేయకపోయినా పాపపు ఆలోచనలు, తలంపులు, చూపులు కలిగి ఉన్నను దేవుడు మనలను తీర్పు తీరుస్తాడు అని మర్చిపోవద్దు. అనగా మనం చేసే పాపమును బట్టి మాత్రమే కాక మన ఊహలు, తలంపులను బట్టి కూడా తీర్పు తీరుస్తాడనే సత్యము గ్రహించి మనలను మనం సరిచేసుకొని ఇతరుల కంటే గొప్పవారము, పరిశుద్ధులము అను గర్వాన్ని వదిలిపెట్టి దీనస్థితిని ధరించవలెనని మనవి చేస్తున్నాను. తప్పు చేసిన, పాపంలో పడిన వారిని చూచి సులభముగా తీర్పు తీర్చడం ప్రతి మూర్ఖుడు చేయగలడు. కానీ అదే స్థితిలో నేనున్నా నేను అదే తప్పు చేసేవాడినేమో అనే స్వపరీక్ష చేసుకొని బహుజాగ్రత్తగా జీవిస్తూ ఇతరులకు మాదిరికరంగా జీవించమని మనవి చేస్తున్నాను. తాను నిలుచున్నానని తలంచువాడు పడిపోకుండా జాగ్రత్తగా చూచుకొనవలెను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది పన్నెండు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడైన యేసునే చూస్తూ ఆయన మీదనే ఆధారపడి జీవించినట్లయితే ప్రతి పాపము పైన జయమును పొందుకుంటాం. Thank you. God bless you.